హాయ్ అండి, welcome to my channel. ఈరోజు వీడియోలో మామిడికాయ పులిహోర ఎలా చేయాలో చూపిస్తానండి. ముందుగా నేనైతే రైస్ కుక్ చేసి పెట్టుకున్నాను. ఆయిల్ వేసుకున్నాను బాండిలోకి. ఒక పచ్చి మామిడికాయని తీసుకొని దాన్ని తురుముకొని ఇలా పక్కన పెట్టుకున్నానండి నేను. ఇప్పుడు దీంట్లోకి పోపు సిద్ధం చేసుకుందాం. ఒక టూ స్పూన్స్ పల్లీలు వేసుకున్నానండి. అలాగే దీంట్లోకి ఒక స్పూన్ మినపప్పు, ఒక స్పూన్ పచ్చిశనగపప్పు, ఒక స్పూన్ ఆవాలు వేసుకొని ఒకసారి కలుపుకుందాం. మనం సేమ్ పులిహోరకి ఎలాగైతే పోపు పెడతామో అలాగే పెట్టుకోవాలి. దీంట్లోకి ఒక ఐదారు పచ్చిమిర్చిని చీలికలుగా చేసుకొని వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకొని దీంట్లోకి కొంచెం కరివేపాకు కూడా వేసుకుందాం. ఇది కూడా వేసుకున్న తర్వాత ఇదంతా బాగా ఫ్రై అయ్యేలాగా ఫ్రై చేసుకోవాలి. ఇది కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి ఇప్పుడు ఒక రెండు ఎండుమిరపకాయలు వేస్తున్నాను నేను. రెండు ఎండుమిర్చి వేసుకొని ఇది కూడా బాగా కలిపేసుకోవాలి. ఈ పోపు అంతా ఫ్రై అయిపోయింది కదా, ఇప్పుడు దీంట్లోకి మనం ముందుగా తురుము పెట్టుకున్న మామిడికాయ తురుము ఉంది కదా, అది కూడా వేసేసుకోవాలి. ఇది మొత్తం కూడా బాగా ఆయిల్లో మగ్గాలండి. బాగా సాఫ్ట్గా అవ్వాలి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది, పచ్చివాసన పోతుంది. ఇదంతా సాఫ్ట్గా అయ్యే వరకు దీన్ని కలుపుకుందాం. సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి ఒక హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు వేసుకుందాం. పసుపు కూడా వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి కలిపేసుకుందాం. ఇప్పుడు దీంట్లోకి రుచికి సరిపడినంత సాల్ట్ వేస్తున్నానండి. రైస్కి సరిపడినంత సాల్ట్ వేసుకోండి. సాల్ట్ కూడా వేసాక చూస్తున్నారు కదా, చాలా సాఫ్ట్గా అయిపోయింది ఇది. ఇలా మగ్గాలండి. మామిడికాయ తురుమంతా ఇలా మగ్గిన తర్వాత దీన్ని రైస్లోకి వేసేసుకుందాం. ఇప్పుడు రైస్లోకి వేసేసుకొని దీన్ని బాగా కలిపేసుకోవాలి. ఒకసారి అందరూ తప్పకుండా మామిడికాయ పులిహోరని ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఎలాగే ఇప్పుడు మామిడికాయల సీజన్ కాబట్టి ఈజీగా చేసుకోవచ్చు. ఇలా చూపిస్తున్నట్టు కలిపేసుకోవడమే, అంతేనండి, మామిడికాయ పులిహోర రెడీ.